Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మా చిన్న ఫేస్ అయితే మొత్తం ఇట్లా వచ్చేసింది అన్నమాట. మందులు అయితే వేసిన కొంచెం నీరసంగా ఉన్నాడు. మా బిట్టుకైతే ఫుల్ ఫుల్ అంటే ఫుల్ వచ్చేసింది ఫీవర్. నైట్ అయితే మొత్తం ఇట్లా అగ్గిలాగా అగ్గిలాగా మెరుస్తుంది అనమాట. ఇట్లా ముట్టుకుంటే కాలిపోతుంది వేడిగా వేడిగా అంటే వేడిగా మస్తు ఫీవర్ వచ్చేసింది. ఇప్పుడైతే హాస్పిటల్ అయితే తీసుకెళ్ళాలి. నిన్నైతే తీసుకెళ్ళినాము, కానీ ఆ మందులు వేస్తే మాత్రం తగ్గలేదన్నమాట, ఇంకా ఎక్కువైపోతుంది. అప్పుడు వేసినప్పుడే తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది అనమాట. హైలో వస్తుంది. నిన్న నైట్ మొత్తం హైలోనే, నిద్ర లేదు. మధ్యలో 2:30కి 3:30కి మళ్ళీ సిరప్ అనేది అయితే వేసిన అనమాట. వేసినాక కూడా ఫుల్ అయిపోయింది, ఇంకా ఫుల్ అయిపోయింది. ఇంకా 5 o'clock లేచి మొత్తం చల్ల నీళ్ళతో అయితే క్లాత్ తోటి అయితే తుడమని అయితే చెప్పినాను అనమాట డాక్టర్. అలా అయితే వేసేసినాము. ఇప్పుడైతే లేచిండు. ఒక ఇడ్లీ సగం అయితే తినిపించిన అనమాట. క్లాత్ తోటి అయితే మొత్తం తుడిచేసిన. బాగా నీరసం అయిపోయి ఇద్దరు. ఇక చిన్న ఫేస్ ఇలా అయిపోయింది మొత్తం. పడుకునే ఉంటుండ అనమాట. ఇప్పుడైతే తీసుకెళ్ళాలి ఆయనకు. ఎక్కువైపోయింది నైట్. అసలు మాకైతే నైట్ టెన్షన్ టెన్షన్ అనిపించింది అనమాట, అంత ఎక్కువ అనిపిస్తే. ఇప్పుడైతే తీసుకెళ్ళాలి. వంట అయితే చేస్తున్నా, పప్పుచారు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. అన్నం అయితే అవుతుంది. నెక్స్ట్ ఇంకేం చేస్తున్నా, మిషన్లో అయితే బట్టలు వేసిన. పనంతా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ డాడీ అదే వీళ్ళ డాడీ అయితే చిన్న దగ్గర అయితే పడుకున్నాడు అనమాట. వాడు ఏంటిదంటే ఊ ఆ ఊ అని అయితే అంటున్నాడు అనమాట. అంటే ములుగుతుండు. చల్ల చలి పెడితే ఎలా వస్తుంది మనకు జ్వరము, అలా అయితే ఉందన్నమాట. వాళ్ళ డాడీ అయితే పడుకున్నాడు అనమాట మా బిట్టు దగ్గర. పడుకుంటే మాత్రం నేను పని అంతా ఫాస్ట్గా అయితే చేసేసుకున్నాను. నేను రెడీ కూడా అయిపోయాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బట్టలు అయితే అవుతున్నాయి, బట్టలు అయితే ఆరేయాలి. మళ్ళీ నెక్స్ట్ మావి కూడా వేసుకోవాలన్నమాట. పిల్లలకైతే స్నానాలు అయితే చేపించలేదు, నిన్న చేపించలేదు, ఈ రోజు కూడా చేపించలేదు ఫ్రెండ్స్. ఓన్లీ డ్రెస్సులు అయితే చేంజ్ చేస్తున్నారు, మొహం కట్టుకొని డ్రెస్సెస్ అయితే చేంజ్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఎక్కువ ఫీవర్ ఉంది కాబట్టి నేను స్నానం అయితే చేపించట్లేదు, అంతే కదరా. నూనె అయితే పెట్టినా, ఇద్దరు పిల్లలకైతే నూనె పెట్టినా, కటింగ్ అయితే చేపియాలి.
నేను కటింగ్ చేయించుకోను.
కటింగ్ చేయించుకోవాలి. దిష్టి తాకిందా ఎట్లనో ఏం అర్థమవుతలేదు ఫ్రెండ్స్.
కటింగ్ వల్ల దిష్టిదా.
కానీ సడన్గా అయితే ఇద్దరు పడిపోయారు. ఫస్ట్ వీనికే వచ్చింది, వీనికే నార్మలే ఉంది జ్వరము. తీసుకెళ్ళినాక హాస్పిటల్ తీసుకెళ్ళినాక నెక్స్ట్ డేనే తక్కువైపోయింది, కవర్ అయిపోయింది. కొంచెం దగ్గు అనేది మాత్రం విపరీతంగా ఉన్నది మా చిన్నుకు. అంతే. ఓమ కూడా తినిపిస్తున్నా, కొంచెం కొంచెం ఓమ కూడా తినిపిస్తున్నా. నిద్రపోతే మాత్రం ఇంక ఎక్కువ వస్తుంది అనమాట దగ్గు మా చిన్నుకి. మళ్ళీ నెక్స్ట్ మా బిట్టుకు అయితే ఫీవర్ ఉన్నది, దగ్గుంది, జలుబుంది, నీరసం అయిపోయిండు సడన్గానే. నిన్న కొంచెం బాగానే ఉండే, నిన్న వామిటింగ్స్ అయినాయి ఫ్రెండ్స్ బాగా. వామిటింగ్స్ మార్నింగ్ లేవంగానే వామిటింగ్ చేసుకున్నాడు 2 సార్లు. నిన్న అయితే వీడియో తీయలేదు నేను, ఇంకా పిల్లలను పట్టుకునే నాకు సరిపోయింది. ఇది ఈరోజు వీడియో అనమాట. వామిటింగ్స్ అయితే లేవంగానే 2 సార్లు చేసుకున్నాడు. మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళినాక అక్కడ ఒకసారి చేసుకున్నాడు. మళ్ళీ ఇంటికి వచ్చినాక మెడిసిన్ వేస్తుంటే అదే సిరప్లు వేస్తుంటే మళ్ళీ వామిటింగ్ చేసుకున్నాడు అనమాట. యాంటీబయాటిక్ ఒకటి ఇస్తారు కదా, అదైతే వేసినాక వెంటనే గ్యాప్ తీసుకొని వేసినా కూడా ఆ మందు ఒకటి వేయడంతో కథ మొత్తం బొల్ల బొల్ల కక్కేసింది అనమాట. ఇంకా అన్ని మందులు వచ్చేసినాయి. అట్లుంది పిల్లలతోటి. వామిటింగ్ అయితే చేసుకోవద్దు ఫ్రెండ్స్, పిల్లలు వామిటింగ్ చేసుకుంటే చాలా చీదర అనిపిస్తుంది.
ఇంకా లే చాలా చిదర అనిపిస్తుంది ఫ్రెండ్స్, అట్లుంది, సుస్థిగా ఉంది. నాకు కూడా కొంచెం ఈ గొంతు అనేది నొస్తుంది అనమాట. ఈ గొంతు అయితే నొస్తుంది, నాకు కూడా స్టార్ట్ అయిపోతుంది ఇంకా జ్వరము. ఒక టాబ్లెట్ అయితే తొందర వేసేసుకోవాలి. ఇంకా నేను పిల్లలకు చూసి దగ్గర ఉంటాం కదా, పిల్లల పక్కనే ఉంటాం కాబట్టి మనకు ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ఇంకా మనమైనా తట్టుకుంటాం కానీ చిన్నపిల్లలు కదా తట్టుకోలేరు కదరా. కానీ మా పిల్లలు ఇద్దరు మాత్రం ఎంత ఫీవర్ వచ్చినా తట్టుకుంటారు అనమాట. ఏడవడము, సతాయించడం అట్లా ఏం చేయరు, సైలెంట్గా ఉంటారు. ఇంకా కొంతమంది పిల్లలు అయితే ఏడుస్తూ ఉంటారు జ్వరం తట్టుకోకుండా. నాన్ స్టాప్ నైట్ టైంలో అయితే చాలా ఏడుస్తూనే ఉంటారు, నిద్ర ఉండదు ఏముండదు అట్లా ఉంటారు కొంతమంది పిల్లలు. కానీ మా పిల్లలు అంత అయితే ఉండరు, జ్వరం వచ్చిందంటే తట్టుకుంటారు, అదంతే. ఇక ఇద్దరు చిన్నోడైతే పడుకున్నాడు, ఇప్పుడైతే తీసుకెళ్ళాలి. పప్పుచారు అయితే వేసేసుకొని పని అయితే ఏం లేదు.
బట్టలు ఉతికి
బట్టలు మిషనే ఉతుకుతుంది, మిషన్ ఉతుకుతుంది. అది అయితే ఆరేసుకొని పప్పుచారు అయితే వేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్, ఇంకేం లేదు. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ చేస్తా చూసేయండి.
యా
ఆ మందులు చూపెట్టి ఒకసారి ఇటు తీసుకురాపో.
ఈ మందులు
అయితే ఇక్కడ తెలిసిన డాక్టర్ ఉన్నాడు అనమాట, ఆయన దగ్గరికి వెళ్ళడమే ఫస్ట్ మేము. ఇది తమ్ముందా? తమ్ముంది కాదనుకుంటా.
తమ్ముంది.
తమ్ము. ఇక మా బిట్టుది ఇది ఒకటి. నేను చూపెట్టు, ఇది పట్టుకో. ఇది మా బిట్టుకు నిన్న తీసుకెళ్ళినాము. ఇక ఇదేమో మా చిన్నది. రెండు మందులు అయితే ఇవి ఫస్ట్ టైం అనమాట ఆయన దగ్గరికి వెళ్ళడం మేము. కానీ మా పెద్దోనికి కొంచెం కవర్ అయిపోయింది, తగ్గింది. ఈయనకి తగ్గుతూనే మా చిన్నోని అయితే తీసుకొని వెళ్ళినాం అనమాట.
ఇగో ఇది తాగలే.
అవునవును, యాంటీబయాటిక్ తాగలేదు,
ఇగో చూస్తాను తింటున్నాను. ఇగో
ఇదే ఇది తాగడంతో వామిటింగ్ చేసేసుకుంటుండే. ఇక ఇలా అయితే ఉన్నాయి మందులు. మా చిన్నగా అయితే కొంచెం కవర్ అయిపోయింది ఫ్రెండ్స్, కానీ మా బిట్టుకైతే ఆ మెడిసిన్ వల్లేదనమాట. ఇప్పుడు వేరే హాస్పిటల్ అయితే తీసుకెళ్ళాలి, రత్నకుమార్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తా ఇంకా. అవును, మళ్ళీ పిల్లల డాక్టర్ అనమాట ఈయన.
ఏడు
కొంచెం ఏంటిదంటే ఆర్ఎంపీ డాక్టర్ లాగా అనమాట, అందుకోసం అనేసి తగ్గలేదని అయితే అనుకుంటున్నాం.
ఇగో తేనె ఇచ్చింది.
కొంచెం గోరువెచ్చ వాటర్ తోటి తుడిచినాకైతే కొద్దిగా మార్నింగ్ ఇప్పుడు కొంచెం చల్లగా ఉందన్నమాట, అంతే. మళ్ళీ వస్తుంది, ఆల్రెడీ పడుకుంటుండు కదా, నీరసం ఉన్నది, పడుకుంటుండు, లేస్తలేడు. చూడాలి, ఇప్పుడైతే తీసుకెళ్తా. 10 వరకు అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో అయితే తీస్తా, చూసేయండి మా వీడియో. ఓకేనా friends, bye bye. Hi friends, good afternoon. మా బిట్టునైతే తీసుకెళ్ళి అయితే వచ్చినాం అనమాట హాస్పిటల్కి వెళ్ళొచ్చినాం. ఇక్కడేమో ఇడ్లీ అయితే తినిపిస్తున్నా. మా చిన్నమేమో కొంచెం లైట్గా అయితే అన్నం తింటుండు, లైట్గా అన్నం తింటుండు. ఇప్పుడే మందులు అయితే వేసిన అనమాట, ఒక 20 మినిట్స్ అవుతుంది. ఇడ్లీ అయితే తినిపిస్తున్నా, ఒక్కటి తినే సరిపోతుంది అనమాట. పడుకోబెట్టేసి ఇంకా మందులు వేసుకున్నాడు కదా, పడుకోని లేచినాక మళ్ళీ వేసేది ఉందనమాట. ఆఫ్టర్నూన్ అయితే వేయాలి మళ్ళీ. తింటుండు, చాలా వీక్ ఉన్నాడు. ఫేస్లు అన్నీ మొత్తం ఇట్లా అయిపోయినాయి ఇద్దరి. తిను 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 తను తిను. ఇంకా నేనైతే అన్నం తినలేదు ఫ్రెండ్స్, ఇలాగైతే తినిపిస్తున్నా. 2 ఇడ్లీ అయితే తిన్నాను అనమాట, అందుకే ఇప్పుడైతే అన్నం అయితే ఏం తినలేదు. వీళ్ళు తిన్నాక అయితే నేను తినేస్తా, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, వాటర్ అయితే ఎంత గలీజ్ వస్తున్నాయి వాటర్ అయితే చూడండి.
మరి మరి ఇంత గలీజ్ అయితే వస్తున్నాయి అనమాట. వేడైతే చేసుకొని అయితే తాగుతున్నాం. ఇలా ఉన్నాయి వాటర్ పరిస్థితి ఫ్రెండ్స్. మా బిట్టుకైతే జ్వరం తగ్గుతుంది వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇడ్లీ అయితే తింటుండు. కివి పండు అయితే కట్ చేసి పెట్టినా తింటాడంట. డల్ ఉన్నాడు. తిను స్పీడ్గా. ఇప్పటికీ 3 టైమ్స్ వేసిన అనమాట. అది జ్వరం అంది అయితే ఒకటి హై ఫీవర్ చేసిన హాస్పిటల్ వేసినాము. మళ్ళీ నెక్స్ట్ నిన్న తీసుకొచ్చింది అయితే ఏమన్నారు అది కూడా వేసిన అనమాట 2 టైమ్స్. తగ్గుతుంది వస్తుంది, తగ్గుతుంది వస్తుంది అనమాట. ఇలా ఉన్నాడు. ఒళ్ళంతా అయితే కొంచెం హాట్ వాటర్ తోటి అయితే తూడ్చిన, కొంచెం గోరువెచ్చని నీళ్ళతో అయితే తూడ్చిన ఫ్రెండ్స్. ఇలా అయితే ఉంది. మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేసిన ఇద్దరికి. మా చిన్నకు 6 o'clock అయితే ట్యూషన్ ఉంది, పంపించేసేయాలి. కొద్దిగా మా చిన్నకైతే తగ్గింది, కొంచెం జలుబు అవుతుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ నాకే ఇంకా ఫీవరు,
నెక్స్ట్
దగ్గు దగ్గు గొంతంతా నొప్పి అవుతుంది నాకు. మళ్ళీ నెక్స్ట్ జ్వరం కూడా వచ్చేస్తుంది. ఆంది వేలు ఉన్నదనమాట. ఇలా అయితే ఉన్నాడు. తినురా తిను తిను, క్యాబ్ పెట్టుకో క్యాబ్ పెట్టుకో.
తిను.
ఓకేనా ఫ్రెండ్స్. నైట్కి అయితే చపాతీ చేయాలనుకుంటున్నా, చూస్తా వీలైతే చేస్తా, లేకుంటే లేదు. వీడియో అయితే కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే తినేసినాం, మందులు అయితే వేసుకున్నాం అనమాట. మా చిన్నకైతే వేయాలి, ఇంకేం లేదు. ఏమైంది?
రక్తం.
నేను కూడా ఒక టాబ్లెట్ అయితే వేసుకున్నా ఫ్రెండ్స్, డోలో
రక్తం చూడండి.
డోలో అయితే వేసుకున్నా. నాకు కూడా గొంతు నొప్పి, జ్వరము. మా బిట్టుకైతే కొంచెం ఇప్పుడిప్పుడే కొద్దిగా చల్లగా చెమటలు అయితే వచ్చినాయి అనమాట సిరప్ వేసినాక.
రక్తం.
ఇప్పుడైతే ఏం వేసేది లేదు, ఒక మా చిన్నకైతే వేయాలి. నేనైతే వేసుకున్నా. ఇక నీరసంగా ఉందన్నమాట, చేతనైతే లేదు అసలే. మొత్తం బాడీ పెయిన్స్ అన్నీ వచ్చేసినాయి అనమాట.
అక్కడ పెట్టాడు.
ఇక నేను ఈరోజు పడిపోతా ఇంకా. డోలో గోలుతో అయితే లేవాలి, ఒకవేళ లేవకపోతే అయితే హాస్పిటల్కి. ఇంకా మామూలు మళ్ళా నేను మంచిగా ఉంటాను కదా, వీళ్ళకి చేయాలి, వీళ్ళకి వీళ్ళ డాడీకి చేయాలి కదా ఫ్రెండ్స్. నేను పడిపోతే ఎవరు చేయనికైతే ఎవరు లేరు అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పి ఇక.
Bye bye.
Bye friends, good night.
Bye friends. Good night.
ఇదేమన్నా డాక్టరా పైన ఒకటి ఇట్లా అని ఇట్లా అని. Bye friends, bye bye.
Bye bye.